మిత్రులారా, మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున గ్రామీణ డాక్ సేవక్ పోస్టల్ శాఖలో post man plus branch post master పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది ఆల్రెడీ. అలాగే అందులో మొదటి ఎంపిక జాబితా విడుదల చేశారు, రెండో ఎంపిక జాబితా కూడా విడుదల చేశారు. ప్రస్తుతం ఇప్పుడు మూడో ఎంపిక జాబితా విడుదల చేస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు చూద్దాం ఇప్పుడు మనం. అయితే దీనిలో మనం చూస్తే కనుక ఈ రిజల్ట్ ఎలా తెలుసుకోవాలనేది మనకు ఇక్కడ డౌట్. ఇది మన జ్ఞానలోక వెబ్సైటు. దీనిలో నుండి మనం చూస్తే కనుక ఇక్కడ కింద మనకి రెండు లింకులు ఇవ్వటం జరిగింది. ఇది చూడండి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ షార్ట్ లిస్ట్ త్రీ, అలాగే తెలంగాణ షార్ట్ లిస్ట్ త్రీ, ఈ రెండు జాబితా రిజల్ట్ ఫలితాల లింకులు ఇవి. అయితే ఇక్కడ మనకు చూస్తే కనుక మొత్తం కూడా కలిపి ఆంధ్రప్రదేశ్లో పన్నెండు వందల పదిహేను పోస్టులు భర్తీ చేయడానికి, అలాగే తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది పోస్టులు భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ఆధారంగా దేశవ్యాప్తంగా మొత్తం ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులు భర్తీ చేస్తున్నారు. అయితే థర్డ్ జాబితా దీనికి ఇప్పుడు ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూస్తే కనుక మీరు ఆంధ్రప్రదేశ్కి చెందిన వారైతే ఇక ఆంధ్రప్రదేశ్ సెలక్షన్ జాబితాను, అలాగే తెలంగాణ వారైతే తెలంగాణ షార్ట్ లిస్ట్ త్రీని డౌన్లోడ్ చేసుకుని మీ రిజల్ట్ చూసుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ క్లిక్ చేస్తున్నాను, చూడండి, ఇదిగోండి ఇది రిజల్ట్ ఓపెన్ అయింది. ఇది ఇక్కడ చూస్తే కనుక మీరు థర్డ్ లిస్ట్ అని ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి థర్డ్ లిస్ట్ అని ఉంది. ఈ థర్డ్ లిస్ట్లో అయితే మనకి ఇక్కడ ఎవరెవరు ఎంపికయ్యారు ఏంటనేది ఇక్కడ క్లియర్గా వాడి యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఎక్కడికి వెళ్ళాలనేది కూడా క్లియర్గా ఇక్కడ చివర మెన్షన్ చేయటం జరిగింది. ఒకసారి పరిశీలించండి. సో ఈ జాబితాలో ఉన్న ఎంపికైన అభ్యర్థులు ఇక్కడ మనకు క్లియర్గా ఇవ్వటం జరిగింది. ఇక్కడ చూడండి, ఎవరైతే షార్ట్ లిస్ట్కి ఎంపికయ్యారో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి డివిజన్ లో రిపోర్ట్ చేయాలని ఉంది. ఇక్కడ ఏ తేదీ తేదీ అయినా బిఫోర్ మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీలోపు ఎంపికైన అభ్యర్థులు డివిజన్ లెవెల్లో ఉన్న దానికి డివిజన్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. తర్వాత ఒరిజినల్ సెట్స్తో అలాగే సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ తీసుకుని వెళ్ళాలని చెప్పడం జరిగింది. ఒకటి ఒరిజినల్ సర్టిఫికేట్లు పట్టుకెళ్ళాలి, రెండోది అన్ని జెరాక్స్ తీసుకుని సెల్ఫ్ అటెస్టెడ్, మీ వేరే వాళ్ళని అటెస్టెడ్ చేయమనలేదు. ఇక్కడ ఏమన్నాడంటే చూడండి, ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చేసాడు. సెల్ఫ్ అటెస్టెడ్ అంటే సొంతంగా మీరు